ప్రధాని నరేంద్రమోదీ చెప్పిన సూచనలే జీఎస్టీ సంస్కరణలకు నాంది పలికాయి. మోదీ చొరవతోనే సంక్లిష్టంగా ఉన్న పన్ను విధానం సరళీకృత వ్యవస్థగా మారింది. నాలుగు స్లాబులు తొలగిపోయి రెండు స్లాబులకే జీఎస్టీ పరిమితమైంది. ప్రధాని తనతో చెప్పిన మాటల వల్లే వందలాది ఉత్పత్తుల ధరలు తగ్గడం, వ్యాపారాలు సులభతరం కావడం అనే బృహత్ ప్రక్రియకు శ్రీకారం చుట్టామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గుర్తు చేసుకున్నారు.
సంక్లిష్టంగా ఉన్న జీఎస్టీని సరిదిద్దాలంటూ ప్రధాని నరేంద్రమోదీ చెప్పడం వల్లే జీఎస్టీ సంస్కరణలనే బృహత్ ప్రక్రియకు పునాది పడిందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పీటీఐకి ఇంటర్వ్యూ ఇచ్చిన నిర్మలా సీతారామన్ పరోక్ష పన్ను విధానాన్ని సమూలంగా మార్చేందుకు తమ బృందం చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జీఎస్టీ మండలి సమావేశం సమయంలో జీఎస్టీపై తొలిసారి మోదీ తనకు ఒక సూచన చేశారని నిర్మల తెలిపారు. ఒకసారి జీఎస్టీని పరిశీలించండి, రేట్లలో ఇంత గందరగోళం ఎందుకుంది, వ్యాపారాల్ని ప్రోత్సహించేలా విధానాల్లో మార్పులు తీసుకురావాలి అని మోదీ తనకు సున్నితంగా చెప్పారని గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాతే నాలుగు స్లాబుల జీఎస్టీ విధానంలోని లోపాలు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లకు అనుమతుల్లో ఎదురయ్యే సమస్యలను గుర్తించే పనిలో తమ బృందం నిమగ్నమైందని వివరించారు. ఆదాయ పన్నుల్లోనూ మార్పులు తెస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ రూపొందిస్తున్న సమయంలోనూ మీరు జీఎస్టీపై పనిచేస్తున్నారు కదా అంటూ మోదీ తనను మరోసారి విచారించినట్లు నిర్మలా సీతారామన్ చెప్పారు. అది వినగానే ఇక సమయం వచ్చిందని తనకు అనిపించిందని, ఎనిమిదేళ్లు పూర్తి చేసుకున్న జీఎస్టీని వెంటనే సమీక్షించాలని నిర్ణయించినట్లు వివరించారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి నుంచి మే పదిహేను వరకు తాము సమీక్ష చేస్తూనే ఉన్నామని ఆమె చెప్పారు. మేలో ప్రధాని దగ్గరకు వెళ్లి తాను ఒక ప్రతిపాదనతో వచ్చానని, కొంత సమయం ఇస్తే వివరిస్తానని కోరగా ప్రధాని సరేనన్నారని గుర్తు చేసుకున్నారు. జీఎస్టీలో ఎలాంటి మార్పులు తేవాలన్నా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఆర్థిక మంత్రులు భాగమైన జీఎస్టీ కౌన్సిల్ చేతిలోనే ఉంటుంది. కేంద్ర ప్రతిపాదనను ఆరు రాష్ట్రాల మంత్రుల బృందం కేంద్ర ప్రతిపాదనను ఆరు రాష్ట్రాల మంత్రుల బృందం జీవోఎం పరిశీలించింది. అయితే జీఎస్టీని రెండు స్లాబులకు కుదించడం వల్ల ప్రజలకు మంచి జరుగుతుందని, ప్రభుత్వాలకు ఆదాయం తగ్గిపోతుందని కొన్ని రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఆ మేరకు తమకు పరిహారం ఇవ్వాలని కోరాయి. అయితే పన్ను తగ్గి ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే రాష్ట్రాలకు ఆదాయం పెరుగుతుందని కేంద్రం సర్ది చెప్పింది. దీంతో పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబులను తొలగించి ఐదు పద్దెనిమిది శాతం స్లాబులు సహా సిన్ గూడ్స్, లగ్జరీ గూడ్స్ పై నలభై శాతం ప్రత్యేక పన్ను అనే రేట్లను జీవోఎం ఆమోదించింది. సెప్టెంబర్ మూడున జరిగిన జీఎస్టీ మండలి సమావేశం కూడా ఈ ప్రతిపాదనను ఆమోదించింది. ఇవి నూట నలభై కోట్ల మంది జీవితాలను సులభతరం చేస్తుందని కేంద్రం చెబుతోంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అంటే నవరాత్రి మొదటి రోజు నుంచి కొత్త జీఎస్టీ అమల్లోకి వస్తుంది. సబ్బులు, షాంపులు, కార్లు, ట్రాక్టర్లు, ఎయిర్ కండిషనర్లు వంటి నాలుగు వందల ఉత్పత్తుల ధరలు తగ్గనున్నాయి. వ్యక్తిగత ఆరోగ్య, జీవిత బీమా ప్రీమియంలు పన్నురహితంగా మారనున్నాయి. రొట్టె, పాలు, పన్నీర్పై పన్ను ఉండదు. ఈవీలు, చిన్న కార్లపై ఐదు శాతం, ఇతర వైట్ గూడ్స్ పై పద్దెనిమిది శాతం పన్ను ఉంటుంది. అటు వ్యాపారులకు అనుమతి కోసం నెల రోజుల సమయం పడితే దాన్ని మూడు రోజులకు తగ్గించారు. ఎగుమతిదారులకు వారంలోగా రీఫండ్లు వస్తాయి.